Hi friends, koyagura fried rice లేదంటే తోటకూర అయినా అనండి, లేదంటే రెడ్ అమరాంతస్ అయితే మన తెలంగాణలో దీన్ని కోయగూర అనే పిలుస్తారు. కోయగూరతో ఫ్రైడ్ రైస్ చేసి చూడండి, రెసిపీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఎండ్ వరకు చూసి ఎగ్జాక్ట్లీ ఇలాగే ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మరి ఆలస్యం ఎందుకు, పదండి చూడండి. మీరు బ్రేక్ఫాస్ట్లో అయినా కానివ్వండి, లంచ్లో అయినా కానివ్వండి, లేదంటే టిఫిన్ బాక్స్లో పెట్టుకోవడానికైనా కానీ ఇలా చేసుకోండి. పిల్లలకి చేసి పెట్టినట్టయితే ఎప్పుడు బోర్గా ఫీల్ అవ్వకుండా చాలా ఇష్టంగా తింటారు. పదండి మరి రెసిపీ చూద్దామా. అయితే కోయగూరని గుర్తుపట్టడం ఎలాగంటే, ఇది కాడలు రెడ్గా ఉంటాయి, ఎర్రటి కాడలు, ఇంకా ఆకు మాత్రం ఆకుపచ్చగా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అదే తోటకూర అయితే తెల్లటి కాడలు, ఇంకా లైట్ గ్రీన్ కలర్ ఆకులు ఉంటాయండి. కాడ చూసి గుర్తుపట్టచ్చు. దీని కాడలు అయితే ఎర్రగా ఉంటాయి. ఈ విధంగా ఆకాకు తెంచేసుకోవాలి, కొమ్మ మాత్రం కొయ్యొద్దు. అయితే తోటకూరలో మాత్రం కొమ్మతో పాటు మనం కోసేస్తాం, వేరు మాత్రమే తీసేస్తాం. కానీ కోయగూరలో అలా కాదు. అయితే ఇక్కడ చూసినట్టయితే మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నట్టే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, దాంతోపాటు సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా కాజు లేదా వేరుశనగ తీసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి, మీరు చిల్లీ ఫ్లేక్స్ ఉన్నట్టయితే చిల్లీ ఫ్లేక్స్ తీసుకోండి, లేదంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెడ్ చిల్లీ ఈ విధంగా సన్నగా కత్తెరతో తురిమేసుకోండి. ఈ విధంగా కట్ చేయండి. దీనివల్ల చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇష్టం ఉన్నట్టయితే కేవలం పచ్చిమిర్చి కూడా వేసి చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టుగా మీరు మిరపకాయలు తీసుకోండి. చూస్తున్నారా, ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇక దీంతో పాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కొంచెం లావుగా కట్ చేయండి, పొడుగ్గా లావుగా, మరీ సన్నగా తురమాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నూనెలో కాజు ఉన్నట్టయితే కాజు లేదా వేరుశనగ బ్రౌన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, chilli flakes, red chilli flakes, ఇంకా కరివేపాకు ఇవి కూడా వేసి కడాయిలో వేసేసి వీటిని కూడా దూరగా వేయించుకుందాం. చూడండి, red chilli, green chilli, curry leaves, ఇంకా జీరా ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేస్తాము. ఉల్లిపాయ మరీ సన్నగా తురమొద్దు, ఎందుకంటే ఇది కర్రీ కాదు. ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా కానీ ఉల్లిపాయ హాఫ్ కుక్డ్ అంటే సగం ఉడకాలి. జస్ట్ ఆయిల్లో నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ లేదా అల్లం వెల్లుల్లి ముద్ద లేకపోయినా సన్నగా తురిమి పెట్టుకున్న జింజర్ ఇంకా గార్లిక్ రెండు కూడా వేసుకోండి.
అల్లం వెల్లుల్లి సన్నగా తురిమేసి కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చి మంచి స్మెల్ వస్తున్నప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న కోయకూర ఆకులు కూడా దీంట్లో వేసేసి దీన్ని కాసేపు ఫ్రై చేద్దాము. ఫ్రై చేసేటప్పుడు రుచికి సరిపోయేంతగా ఉప్పు, పసుపు వేసేసి కలిపేసి మీడియం ఫ్లేమ్ లేదా చిన్న మంటలో మూత పెట్టి వదిలేద్దాము. ఇది చక్కగా కుక్ అయిపోయి ఫ్రై అయిపోయి నూనె పైకి తేలేంత వరకు దీన్ని కుక్ చేద్దామండి. చూడండి ఇలా అయిపోయింది. ఇప్పుడు రైస్ తీసి పెట్టుకుందాము. అన్నం వేడిగా ఉన్నట్టయితే కాస్త చల్లారనివ్వండి. కాస్త చల్లారిన తర్వాత ఆ తర్వాత కడాయిలో వేసి మిక్స్ చేద్దాం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన స్టెప్, ఏ ఫ్రైడ్ రైస్లోకైనా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్లో మిక్స్ చేసిన తర్వాత, అన్నం మిక్స్ చేసిన తర్వాత just one or two minutes mix చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి దించేసుకోవాలి. వెంటనే దించేయాలి. ఎక్కువసేపు ఫ్రై చేసినట్టయితే ఆ ఫ్లేవర్ అంతా పోతుంది, చప్పగా అయిపోతుంది. కాబట్టి ఫ్రైడ్ రైస్ రైస్ వేసినప్పుడు వన్ ఆర్ టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. ఇప్పుడు ఇది ఫ్రై చేసిన తర్వాత కాస్త గరం మసాలా, దీంతోపాటు సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా కాజు పలుకులు, బ్రౌన్గా ఫ్రై చేసి పెట్టిన కాజు పలుకులు కూడా వేసి చక్కగా దీన్ని మిక్స్ చేసేసి ఒక్క నిమిషం జస్ట్ థర్టీ సెకండ్స్ లేదా సిక్స్టీ సెకండ్స్ మీరు ఫ్రై చేసి దించి పెట్టుకున్నట్టయితే మనకి koyagura fried rice రెడీ అండి. తోటకూర అయినా కానివ్వండి, కోయగూర అయినా కానివ్వండి, ఇలాగే ట్రై చేయండి. ఇది మీరు టిఫిన్ బాక్స్లో పిల్లలకి పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడిగా దీన్ని మీరు కేవలం ఓన్లీ రైస్ కూడా తినొచ్చు దీంతో పాటు, లేదంటే బాయిల్డ్ ఎగ్ కూడా దీనికి జతగా తినొచ్చు, లేదంటే మీరు కొంచెం కర్డ్ రైతా లేదా పెరుగు రైతా కూడా దీనికి జోడించి తిన్నట్టయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్.